వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలు, నిర్ణయాల ప్రభావం అన్ని రంగాల్లో ఇంకా ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. గత 5 ఏళ్లలో సమీక్షలు నిర్వహించలేదని, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు సమస్యలు చెప్పుకునే అవకాశం ఇవ్వలేదని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో సమీక్షలు నిర్వహిస్తూ సమస్యలపై దృష్టి సారిస్తున్నామని తెలిపారు. శ్రీకాకుళంలో జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం నిర్వహించారు. 20 సూత్రాల అమలు committee chairman Lanka Dinakar, collector Swapnil దినకర్తో కలిసి రామ్మోహన్ సమీక్షించారు. సమావేశంలో పీఎం ఆవాస్ యోజన పథకంతో పాటు టిడ్కో గృహాలు, జలజీవన్ మిషన్, ఉపాధి హామీ పథకం, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ తదితర శాఖలపై అంశాల వారీగా మాట్లాడారు.
ఏ డిపార్ట్మెంట్ తాలూకా రివ్యూ ఈరోజు చేసినా సరే గత 5 సంవత్సరాలు క్రిందటి ప్రభుత్వం చేసినటువంటి తప్పులు, వాళ్ళు తీసుకున్నటువంటి అప్రజాస్వామికమైనటువంటి నిర్ణయాలు, దానివల్ల ఈరోజు ఇంకా కూడా ఆ ఇష్యూస్ ఏవైతే ఆ రోజు ఒరిజినేట్ అయిన ఉన్నాయో దానివల్ల ఇప్పటికీ కూడా మనం అందరం కూడా దానికి ఇది చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా కొన్ని ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ జిల్లాకి సంబంధించినటువంటివి హౌసింగు, అలాగే మనకి జల్ జీవన్ మిషన్, ఇలా 2-3 డిపార్ట్మెంట్స్ ఇంపార్టెంట్ అన్నీ కూడా రివ్యూ చేసుకున్నాం. మరి స్ట్రిక్ట్గా డైరెక్షన్స్ కూడా అధికారులందరికీ కూడా ఇచ్చాం. గత ప్రభుత్వం లాగా కాకుండా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఇష్యూస్ని, వాస్తవాలను కూడా మాకు తెలియజేసి ప్రభుత్వం తాలూకా సపోర్టును కూడా తీసుకొని ఏ స్కీమ్ కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిధులు ఖర్చు పెడుతుందో ఎక్కడ అవినీతికి జరగకుండా, ఎక్కడ తప్పుదోవ పట్టించకుండా నేరుగా బెనిఫిషియరీకి ఆ కార్యక్రమం తాలూకా బెనిఫిట్ అందించాలనే ఆలోచనతో ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.